ఇంకా 3 గ్యారంటీ కూడా త్వరలో స్టార్ట్ అవుతున్నాయని చెప్పి మన గృహజ్యోతి, దానికి సంబంధించిన 2500 మహిళలకు, దానికి సంబంధించిన సిలిండర్, ఈ 3 కూడా త్వరలో స్టార్ట్ అవుతున్నాయి సార్. అయితే ఇమ్మీడియట్ చేయాలి, వీళ్ళ రెస్పాన్సిబిలిటీ అది.
స్టార్ట్ చేయాలి సార్, ఎందుకంటే because we have promise them, we have to redeem our promise, it is our responsibility.
అవునవును. ఇప్పుడు అసలు యాక్చువల్గా ప్రజలకు కేసీఆర్ చేసినటువంటి కాళేశ్వరము యొక్క అవినీతి కావచ్చు, లేదంటే కుటుంబ పాలన కావచ్చు, లేదంటే నిరుద్యోగులను విడనాడడం కావచ్చు, తోడడం కావచ్చు, లేదంటే భూములన్నీ అమ్మడం కావచ్చు, ఇవన్నీ పెద్ద సమస్యలతో పోల్చుకుంటే ఒక నెల రోజుల్లో, ఒక 30 రోజుల్లో, ఒక 40 రోజుల్లో అన్నమాట చెయ్యలేదు కాబట్టి ఇమ్మీడియట్గా ప్రజలు ఇంత పెద్ద స్థాయిలో విరుచుకుపడడం కరెక్టేనా? అసలు ప్రజలు ఎలా ఉండాలి?
అసలు ప్రజలు ఎవరు విరుచుకుపడుతులేరండి, ప్రజలు ఓపికగా గమనిస్తున్నారు ఈ ప్రభుత్వం ఏం చేస్తా అని.
ఆహా! అవి పెద్ద డ్యామేజ్. కేసీఆర్ చేసినవి తిరుగులేని డ్యామేజ్లు, అవి రీకలెక్ట్ చేసుకున్న డ్యామేజ్లు, ఇవి ఈ కన్స్ట్రక్ట్ అవుతున్నటువంటిది ఎలా చూస్తారు మీరు?
కొంతమంది సోషల్ మీడియాలో ఉన్నవాడు
ప్రజలు ఎలా చూస్తున్నారు?
అంటే ఒకటండి, ప్రజలలో అంత అసహనం లేదు.
ఓకే.
ప్రజలు కూడా వాళ్లే పెంచి పోషించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ.
అవును.
వాళ్ళ ఆశీర్వాదంతోనే ఈనాడు మేము అధికారంలోకి వచ్చినాం.
ఓకే.
ఆశీర్వాదం ఇచ్చిన ఏ వ్యక్తి కూడా ఇమీడియట్గా దూషించాడు అన్నారా?
అవును.
ఒక 6 నెలలు 3 నెలలు అట్లా చూసిన తర్వాత వీళ్ళ నడకలలో నిజంగానే వీళ్ళు కళ్ళబొల్లి మాటలు చెప్పి
అదే అవినీతి, అదే దోపిడీ మొదలైంది అనుకో
అధికారంలోకి వచ్చినారు, అబ్బా మనల్ని మోసం చేసినారు, వీనికంటే వాడే బెటరు అనేటువంటి భావనకు వచ్చే వరకు కనుక మనం ఉంటే అప్పుడు తప్పకుండా ప్రజలు నిర్ణయం తీసుకుంటారు.
ఉంటే కష్టం.
అయితే ఇప్పుడు ఏదైతే ఇమీడియట్గా ఇవాళ ఏదో జరగాలి, రేపు ఏదో జరగాలి,
ఇప్పుడు చాలా మంది మాట్లాడుతా ఉన్నారు, తెల్లారి నుంచి మాట్లాడుతా ఉన్నారు, అయిపోయింది
ఇక అది వాళ్ళ వాళ్ళ అసహనానికి అది నిదర్శనం, అది తప్పది, అసంబద్ధమైనటువంటి విమర్శ.
అది అది అలా.
కొంత సమయం అయితే ఇవ్వాల్సి వస్తుంది, at least up to Shivaratri.
Right.
నేనైతే ఒక గట్టి పెట్టుకున్నా సార్, శివరాత్రి వరకు ఈ 6 గ్యారంటీల అమల్లో కాంక్రీట్ స్టెప్స్ తీసుకోకుంటే ఇంకా నేను దూరంగానే వెళ్ళిపోవాలనే ఆలోచనలో ఉన్నా.
ఓకే. ఉంటది కంపల్సరీ, ఎందుకంటే ప్రజల కోసం.
ఎందుకంటే ఆ తర్వాత మన ప్రజలకు జవాబుదారితనం. సార్ ఇవాళ ఫోన్ ఎత్తే అవకాశం లేదు సార్, వాట్సాప్లలో వచ్చే మెసేజెస్ కనుక మీరు చదివితే ఎంత బూతులు తిడుతున్నారు తెలుసా. ఏమా నువ్వు అన్ని మీడియాలో హౌస్లకు పోయినావు కదా, అక్కడిక్కడ ఇంటర్వ్యూ ఇచ్చావు కదా, ప్రజలకు అంతా ఎలుగెత్తి చాటినావు కదా, ఏమైంది, ఏది మా రైతు బంధు, రకరకాలుగా ప్రశ్నలు వేస్తున్నారు తెలుసా.
అవును.
ఇవాళ సోషల్ మీడియాని కూడా ప్రజలు చెరబడతారు.
ఓకే.
ఒకవేళ ఈ ప్రభుత్వం ఫెయిల్ అయితే social media also will fail తెలుసా.
అవును.
సోషల్ మీడియాకు ఉన్న క్రెడిబిలిటీ నాశనం అవుతుంది.
అవును.
ఈనాడు ఇవాళ మిమ్మల్ని సోషల్ మీడియాని ఎంత నమ్మినారు అంటే శాటిలైట్ ఛానల్ని తీసి చెత్తబుట్టలో దాఖలు చేసినారు, రద్దీ పేపర్ కింద వాడినారు సార్.
అవును. అవును. అవును.
ఈనాడు పత్రికను, ఆంధ్రజ్యోతి పత్రికను రద్దీ పేపర్ కింద తీసి చెత్తబుట్టలో దాఖలు చేసేసి సోషల్ మీడియా చూసినాడు. అసలు పత్రికలు ఎవడు చదివినాడు సార్?
అవును. ప్రతి ఒక్కరింట్లో ఫోను, 5 మంది ఉంటే 5 ఫోన్లు, అందరు ఓపెన్
పత్రికలు ఎవడు చదివినాడు? ఎవడు పట్టించుకోలే. అంతే.
ఏ ఏ పత్రికలకైతే ఈ మన మీడియా ఛానల్స్ ఉన్నాయో ఆ ఛానల్స్ నన్ను కొంతసేపు చదివినారు తప్ప, చూసినారు తప్ప ఈ పత్రికలు మాత్రం చూడలే. ఇప్పుడు ఆంధ్రజ్యోతి పత్రిక, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి మీడియం, ఈనాడు పత్రిక, ఈటీవీ ఛానల్, ఈ రెండింటితో పోల్చినప్పుడు ఈటీవీ ఛానల్కున్న క్రెడిబిలిటీ, ఈటీవీ ఛానల్కున్న పాపులారిటీ, తర్వాత ఏబిఎన్ ఆంధ్రజ్యోతికి ఉన్న పాపులారిటీతో పోలిస్తే ఆంధ్రజ్యోతి పత్రికకి ఏముంటుంది, ఈనాడు పత్రిక ఏముంటుంది?
ఉండదు.
ఏం లేదు. నిజం కూడా అవి they could not make any impact. పత్రికలు క్రమక్రమంగా ప్రజల నుంచి దూరమైనాయి. ఇవి పత్రికలు అనేవి పెట్టుబడిదారీల విషపుత్రికలు అనేది సీసీ చెప్పినాడో ఆ మాటే నిజము అనేటువంటి భావనకి ఈనాడు ప్రజలు వచ్చినారు కాబట్టి వాళ్ళు సోషల్ మీడియాకి ఇంకా ఇంపార్టెన్స్ ఇచ్చినారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏబిఎన్ ఆంధ్రజ్యోతికి అంత క్రెడిబిలిటీ ఎందుకు వచ్చింది అంటే కేసీఆర్ చేసే అరాచకాలను ఎదుర్కొని కేసీఆర్కు వ్యతిరేకంగా కొట్లాడి తమకు రావాల్సిన ఎన్నో రాయితీలను వాళ్ళు పొందలేకపోయి వాళ్ళు నష్టపోయినారు. అయినా సరే ప్రజల తరఫున వాళ్ళు మాట్లాడినారు కాబట్టి ఏబిఎన్ ఆంధ్రజ్యోతికి మా సోదరుడు రాధాకృష్ణకి పేరు ప్రతిష్టలు వచ్చినాయి. ఈయన కూడా కేసీఆర్ తో రాగాలు వాడి ఉంటే, ఈయన కూడా కోరస్ కలిపి ఉంటే ఈయనను కూడా చెత్తబుట్టలో దాఖలు చేసేవాళ్ళు.
ఎక్సలెంట్ నిజంగా సార్.
కదా.